జనరేటర్ ఉంది కానీ దాన్ని సెట్ చేయలేదండి ఇంకా.
ఓకే ఓకే జనరేటర్ కూడా ప్రాబ్లం రాసుకున్నాము.
అదొకటి. జనరేటర్ అంటే ఉంది కదా, న్యూ వన్ ఉంది కానీ దాని ఫిక్సేషన్ లేదు.
జనరేటర్ ఆయన ఇంట్రెస్ట్గా ఉన్నాడు.
అది ఆ, అది రండి సార్, కూర్చో. అదే సార్, ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ అవైలబుల్ ఉంది, కాకపోతే ఓల్డ్ బిల్డింగ్ లో ఉంది. దానికి ఇక్కడ కొత్త బిల్డింగ్ లో
ఏం లే.
అది ఇదేంటంటే మామూలుగా పై షిఫ్ట్ చేసేదానికి ఒక రూమ్ ఉండాలి. ఉండేవాడికి రూమ్ సరిపోయింది, నెక్స్ట్ ఫ్లోర్ సరిపోయింది.
సెంటర్ కూడా ఇది చుట్టుపక్కల అన్ని విలేజ్లు కూడా సెంటర్. ఇటువంటి సెంటర్లో మనకి మెయిన్ రోడ్లు ఏదైతే ఎన్హెచ్ ఉండదో ఆ రోడ్లో యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతాయని ట్రామా కేర్ సెంటర్ కోసం ఎంతో ప్రయత్నం చేసి నేను జిల్లా అధ్యక్షుడు ఉండగానే రెండు వేల తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో ప్రయత్నం చేసి ఇక్కడికి ట్రామా కేర్ సెంటర్ తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టం ఇక్కడ ఈ ట్రామా కేర్ సెంటర్ అని చికిత్స చెప్పండి.
విజయ్
ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం అంటే అక్కడ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ కరెంటు సక్రంగా రాక మొత్తం ఇక్కడ కాలిపోతున్న ట్రాన్స్ఫారం కూడా పెద్ద ట్రాన్స్ఫారం పెట్టాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
Up and down
అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కావాల్సినటువన్నీ కూడా మీకు చెప్పారు.
R O plant.
ఇక్కడ ఇది సెంటర్ ఆర్ఓ ప్లాంట్ అంటే నీళ్లు దాహం అనే దాన్ని చెప్పినట్టుగా పది రూపాయల మాత్రం ఇరవై రూపాయల బాటిల్ కొనాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఉంది. వెంటనే ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా మేము మినిస్ట్రీ గారి దృష్టి తీసుకుపోతాం. మేము చెప్పిన పాయింట్లన్నీ కూడా తీసుకుపోయి ఇక్కడ ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ ఇంకా డెవలప్ చేసే దానికోసంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము తప్పకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
పేట గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా మౌలిక వసతులు ఉన్నాయనే ఉద్దేశంతో పరిశీలించాలనే ఉద్దేశంతో నాయుడుపేట బీజేపీ సీనియర్ నాయకులందరూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారిని కలిసి హాస్పిటల్ని పరిశీలించిన తర్వాత దాదాపు నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ బయటపడ్డాయి. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందంటున్నారు. ప్లస్ అదేవిధంగా వాటర్ ప్రాబ్లం, ఇక్కడ వాటర్ ప్లాంట్ లేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే హాస్పిటల్కి వచ్చేదంతా పేదలు వచ్చి కనీసం వీళ్ళ హాస్పిటల్కి వచ్చి పది రూపాయలు మాత్ర కొనేదానికి వస్తే ఇరవై రూపాయలు బాటిల్ నీళ్ళు తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాటర్ ప్లాంట్ అయితే నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఎక్స్రే ఎక్స్రే స్కాన్స్ ఉండాలి. తర్వాత బ్లడ్ స్టోరేజ్ రూమ్ కావాలి. ఇక్కడ blood storage room, P two plant, trauma care centre, తర్వాత డయాలసిస్ సెంటరు, ఫోటో.
Propel unit number of problems అయితే బయటపడ్డాయి. ఈరోజు బీజేపీ వాళ్ళు గట్టిగా ప్రజల సమస్య కోసం పోరాడుతున్నారు. ప్రజలు మేము కూటమి గ్రౌ ఉన్నా కూడా సరే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ విధంగా తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఆ విధంగా పరిష్కరించే మార్గంగా కోరుతూ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి.
హాస్పిటల్ వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఏమేమి లేవు. ఇక్కడ కొంతమంది పేషెంట్లు ఇంజక్షన్ కూడా బయటకు బయట సూది కూడా ఆ సిరంజి కూడా తెచ్చుకోండి అనే పరిస్థితి కొంతమంది పేషెంట్లు చెప్తున్నారు. అలాంటి లోటు రాకుండా ఉండేదానికి వాళ్ళకి మందులు గవర్నమెంట్ సప్లై ఇస్తుందా లేదా, ఇక్కడ రూములు ఎలా ఉన్నాయి, ఇక్కడ పనిచేసే సిబ్బంది ఎలా ఉన్నారు, అదేవిధంగా డాక్టర్స్ వీళ్ళందరూ కూడా మేము అడిగి తెలుసుకోవడం జరిగింది.